ప్రస్తుత కాలంలో ప్రత్యక్షతలను, దర్శనాలను నమ్మేటువంటి ప్రజలు కొంచెం తక్కువగా ఉన్నారు. అవునంటారా కాదంటారా? ఎందుకు అనంటే ఎందుకు అనంటే దర్శనాలు లేవన్నవాడు ఒకడు, దర్శనాలు పాత నిబంధనలోనే ముగిసిపోయి అన్నవాడు ఇంకొకడు. అయితే నేను మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. మన దేవుడు మన దేవుడు మన దేవుడు ఆయన ఉన్నవాడు, అనువాడు, ఆయన మార్పు లేనటువంటి దేవుడు. ఆయన పురాతన కాలము నుండి ఇప్పటి వరకు కూడా అందరి పట్ల ఏకరీతిగా ఉండి అందరి పట్ల ప్రత్యక్షత చూపించేటువంటి దేవుడు. ఆమేన్. దర్శనం ఎప్పుడు వస్తుంది? తూర్పుకి తలెట్టి పడమటి కాళ్ళెట్టి గుర్రపెట్టి నిద్రపోతే వస్తుందా దర్శనం? దర్శనం ఎప్పుడు వస్తుంది? ప్రార్థించినప్పుడు వస్తుంది. ఏమండి, ఈరోజు దర్శనాన్ని నువ్వు నమ్మలేదంటే నీకు ప్రార్థన అనుభవం లేదు. అర్థమైంది మీకు విషయం? నువ్వు దర్శనాన్ని నమ్మట్లేదు అని అంటే నువ్వు ప్రార్థన చేయట్లేదు. కేవలం వాక్యం చదివావు, జ్ఞానాన్ని సంపాదించుకున్నావు, అంతే. జ్ఞానం ఏం చేస్తుంది అయ్యానంటే ఉప్పొంగ చేయను. జ్ఞానం ఏం చేస్తుందండి? ఉప్పొంగ చేస్తుంది. ఈ జ్ఞానం వల్ల ఏమంటావయ్యానంటే నువ్వు పాత నిబంధనలోనే ప్రత్యక్షలండి, కొత్త నిబంధనలు అలాంటివి ఏమి లేవండి. కొత్త నిబంధనలు ఆది యందు దేవుడు ఉండెను, దేవును వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడు అయ్యుండును, ఆ వాక్యమే శరీరధారిగా ఈ భూలోకానికి వచ్చింది. కాబట్టి వాక్యం మాట్లాడిందంటే అయిపోయింది అంతే. కాదని నేను అన్నా. వాక్యం మా అంటే దర్ దేవుని యొక్క దర్శనము లేకపోతే దేవుని యొక్క పిలుపును గూర్చి కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకునవలసినటువంటి పరిస్థితుల్లో క్రైస్తవ సమాజం ఉంది. మొట్టమొదటిది దర్శనము. డైరెక్ట్గా దేవుడు దర్శనమిస్తాడు. డైరెక్ట్గా దేవుడు దర్శనమిస్తే ఆ యొక్క పరిచర్య చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఎప్పుడూ చెప్పలేనటువంటి ఒక సీక్రెట్ మీకు చెప్తాను ఈ రాత్రి. ఎప్పుడు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అని అంటే దీనిని చెప్పేటువంటి సమయం ఏదో ఒక రోజు వస్తుందని చెప్పి ఇప్పుడు దాకా ఆలోచించి ప్రార్థన చేసి చెప్తున్నాను. ఏంటని అంటే రెండు వేల పద పద్నాలుగవ సంవత్సరంలో నేను సౌదీ అరేబియా వెళ్ళాను. సౌదీ అరేబియాలో జద్దా అనేటువంటి ఒక ప్రాంతంలో నేను పనిచేస్తూ ఉన్నప్పుడు ఇలాగే నలభై రోజులు శ్రమ దినాలు వచ్చినప్పుడు ఇలాగే నలభై రోజులు శ్రమ దినాల్లో నేను కూడా ఉపవాసముతో ప్రార్థన చేశాను. మూడు గంటల నుంచి తెల్లవారు వరకు తినకుండా ఉండి నేను చేసినటువంటి ప్రార్థన ఎలాగ తెలుసా? నేను సాయంత్రం డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక గంట నుంచి గంటన్నర సేపు బైబిల్ని రాసి, మీకు తెలుసు కదా, నేను బైబిల్ని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నా స్వహస్తాలతో కష్టపడి ఆరు వందల రోజులు రాసినటువంటి వాడను. ఈ విషయాన్ని గొప్ప కోసం ఎప్పుడు ఎవరికి చెప్పకూడదని చెప్పి నేను ఈ విషయాన్ని పెద్దగా ఎక్కడా మాట్లాడను, నా ప్రసంగాల్లో ఒక్క చోట కూడా ఉండదు. ఇప్పుడు ఎందుకు చెబుతూ ఉన్నానంటే దర్శనాల గురించి మీకు తెలియాలని చెబుతూ ఉన్నాను. జాగ్రత్తగా గమనించాలి. ఒక గంట నుంచి గంటన్నర సేపు నేను బైబిల్ రాసిన తర్వాత ఇంచుమించుగా నేను గంట నుంచి గంటన్నర ప్రార్థన చేసేవాడిని. తెల్లవారుజామున ఇంచుమించుగా ఒక గంట సేపు ప్రార్థన చేసేవాడిని నేను. తెల్లవారుజామున నాలుగు గంటలకు లెగిసి ఐదు గంటల వరకు ప్రార్థన చేసి, ఏమండి ఐదు గంటలకు టకటకటక రెడీ అయిపోయి డ్యూటీకి వెళ్ళేవాడిని నేను. అలాగ కష్టపడి కష్టపడి ఒక నలభై రోజులు నేను దేవుణ్ణి వెతకడం మొదలుపెట్టాను. అప్పటి వరకు నేను పరిచర్యలు రాలేదు. సండే స్కూల్కి వెళ్తే కాంగో వాయించాలి, ఏమండి ఎక్కడైనా కృతజ్ఞత గుడికి వెడితే కాంగో వాయించాలి, ఓ పాట ఏమనైతే పాడాలి అంతే. ఎంతకు మించి మనకు మూడోది ఏమీ తెలియదు. అటువంటి సందర్భంలో నన్ను ముస్లిం సహోదరులు బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు అంటూ ఉండేవారు. ఏమనంటే, నువ్వు ఇప్పటికైనా నిజమైన దేవుని తెలుసుకొని నన్ను వాళ్ళు. ఎవరిని తెలుసుకోవాలి నేను? ఏ నేను నమ్మేటువంటి నా యేసు నిజమైన దేవుడు కాదా అనేటువంటి ఆలోచన కూడా నాలో వచ్చింది. తెలుసా మీకు ఎంత భయంకరమైన ఆలోచన అంటే, ఏమండి నడుస్తూ ఉంటే అదే ప్రశ్న, పడుకుంటే అదే ప్రశ్న, తిన్నప్పుడు అదే ప్రశ్న, నేను ఏ పని చేసినా అదే ప్రశ్న, యేసు నిజమైన దేవుడా కాదా, ఇదే ప్రశ్న. ఈ నలభై రోజులు నేనేం చేశానంటే, ఇదిగో వీళ్ళు ఇలాగంటూ ఉన్నారు, వీళ్ళు ఎలాగంటున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను. నేను నమ్మినటువంటి దేవుడు సజీవుడని నమ్మాను. నేను నమ్మినటువంటి దేవుడు ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన పిలిస్తే పలికేటువంటి దేవుడు, నేను ప్రార్థిస్తే వినేటువంటి దేవుడు, ఆయన సజీవుడైనటువంటి దేవుడు అని నేను నమ్మాను. వీళ్ళేమో నిజమైన దేవుడిని తెలుసుకో అని చెప్పి నన్ను నొక్కుతున్నారు నొక్కుతున్నారు అని చెప్పి నేను ప్రార్థన చేస్తుంటే, ఏమండి ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు ఎప్పుడు అంటే, దర్శనాలు నమ్మేటువంటి ప్రజలు లేరు అందుకు కాబట్టి చెప్పలేదు. దేవుడు నాకు దర్శనమిచ్చాడు. హల్లెలూయా. ఆ రోజుని నమ్మాను నా దేవుడు నిజమైన దేవుడని. ఈ రోజు కూడా ఎవడు ఎన్ని చెప్పినా నేను వినను. ఎందుకంటే మీకు ఒకసారి చెప్పాను, నా గురించి మీకు పూర్తిగా తెలిసినప్పుడు నా గురించి ఎవరు ఎన్ని అబద్ధాలు చెప్పినా మీరు వింటారా? వినము. అంటే మన దేవుని గురించి మనకు పూర్తిగా తెలిసినప్పుడు ఎవడు ఎన్ని చెప్పినా మనం వినం. హల్లెలూయా. ఆ రోజు నా ప్రభువు దర్శనమిచ్చాడు. తెల్లని ఏమండి బట్టలు పైనుంచి కిందకే, ఏంటి విపరీతమైనటువంటి వెలుగు. ఈ విపరీతమైనటువంటి వెలుగు నేను అలాగే మోకాళ్ళ మీద ప్రార్థనలో కనిపెడుతూ ఉన్నానమాట. అప్పుడు ఇలా దేవుడు కనపడుతున్నాడు కదా, నేను కూర్చున్నాను, నా పక్క వచ్చాడు ప్రభువు. అప్పుడు నేను ఏమన్నానంటే, ప్రభు ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం ఉండు, వీళ్ళందరూ నువ్వు నిజమైన దేవుడు కాదంటున్నారు, దా వచ్చే నువ్వు ఇక్కడ ఉండు, నేను అలా తీసుకొచ్చేస్తానని చెప్పి అందరిని తీసుకొచ్చేసానండి. అందరిని తీసుకొచ్చేసిన తర్వాత, ఏ ఇదిగో నా దేవుడు నిజమైన దేవుడు, ఇదిగో చూడండి మీ ఎదురుగా ఉన్నాడు చూడండి అంటే, వీళ్ళు ఎవరికీ కనపడతలేదు.
ఇది ఎక్కడ గొడవరా ఆయన అనుకున్నాను. ఇదంతా దర్శనం. మోకాళ్ళ మీద ఉన్నాను నేను, నేనేమి ఎలకెత్తలుగా పడుకుండేవాళ్ళది, ఇది మోకాళ్ళ మీద ఉండేటువంటి అనుభవం చెబుతూ ఉన్నాను. అప్పుడు ఏమండి, దేవుని వాక్యం ప్రత్యక్షమైంది. ఏంటి తెలుసా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు మాత్రమే దేవుని చూచెదరు. హల్లెలూయా. యేసు బాబుని చూడాలంటే అది ఏముండాలా? అప్పుడు ఆ వాక్యముతో బలపడినటువంటి నన్ను, నాకు దేవునికి ఉన్నటువంటి ఈ అనుబంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు. హల్లెలూయా. అలాగూ నేను దర్శనాన్ని చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా గమనించండి. దర్శనాలు ఉన్నాయా లేవంటే ఉన్నాయి. నువ్వు ప్రార్థిస్తే తెలుస్తుంది. నువ్వు ప్రార్థించకుండా దర్శనం వచ్చేయాలి, నేను గుర్ర పెట్టి పంపుంటాను, ప్రభు వచ్చినా కేకేయాలి అంటే పిలవడు. అప్పట్లో సౌలు మరి సమూయేలు పిలిచాడంటే అది వేరు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలా. రెండవ రకమైనటువంటి దర్శనం, రెండవ రకమైనటువంటి పిలుపు ఏంటంటే వాక్యముతో మాట్లాడడం. వాక్యముతో ప్రభువు అప్పుడప్పుడు మనతో అప్పుడప్పుడే అత్తమాట మాట్లాడడం. ఎందుకనంటే అత్తమాట మనం వినం. వింటామా? వింటామా? వినము. నాకు తెలుసు కదా, ఐదు నిమిషాలు చెప్పిన తర్వాత ఇంకెప్పుడు ముగింతాడని చెప్పి టైం చూసుకుంటాం మనం. కాబట్టి వాక్యముతో దేవుడు మాట్లాడేటువంటి దేవుడు. మూడవదిగా చెప్పమంటారా, సేవకుల ద్వారా మాట్లాడతాడు. ఏమని తెలుసా? ఏమని తెలుసా? అంతా వాక్యం అయిపోద్ది, ప్రార్థన అయిపోద్ది, అందరు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సేవకి వెళ్ళిపోవచ్చు కదా అంటారు అప్పుడప్పుడు పాస్టర్ గారు. అదే సరదాగా అంటారు నిన్ను, నీలో ఉన్న ఆసక్తిని చూసి అంటారు. కానీ ఈ రోజుల్లో అలాగనే పాస్టర్ గారులు తక్కువైపోయారులేండి. ఎందుకనంటే నా పక్కలో బల్యంలాగా అయిపోతారు నీడు, అంతేనా? ఇది కాదు. జాగ్రత్తగా గమనించాలి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దర్శనం అనేది ఉందే. హల్లెలూయా.